లేదు లేదు మహారాజా, ఇదెలా సాధ్యమవుతుంది?
ఎందుకు సాధ్యం కాదు పండిత రామకృష్ణ? ఎందుకు సాధ్యం కాదు? మీరు చెప్పిన దాన్ని బట్టి మాకొచ్చిన కలకు అర్థం ఇదే అవుతుంది. మేము ఇంకొకరి దృష్టికోణం నుంచి మమ్మల్ని మేము చూసుకోవాలి, అంతే. ఇప్పుడు మమ్ము మేము మీ స్థానంలో ఉంచుకొని చూస్తాము.
కానీ మహారాజా,
ఇది మా ఆదేశం పండిత రామకృష్ణ. రేపట్నుంచి మేము మహారాజు ప్రత్యేక సలహాదారుడిగా కర్తవ్యాన్ని నిర్వహిస్తాము. ఇక మీరు మా కర్తవ్యాన్ని నిర్వహించాలి. ఒక మహారాజు స్థానంలోకి వస్తేనే ఒక రాజు కర్తవ్యమేంటో మీరు బాగా అర్థం చేసుకోగలుగుతారు. అలాగే మేము ప్రజల మధ్యలో ఉంటేనే వాళ్ళ సమస్యలు ఎలాంటివో అర్థం చేసుకోగలుగుతాము.
వద్దొద్దు మహారాజా, అసలు నేను మీ పదవిని ఎలా తీసుకోగలను?
పండిత రామకృష్ణ, ఆ తల్లి మా కలలోకొచ్చింది, మాకొక విషయం చెప్పింది. ఆ విషయాన్ని నిజం చేయడం కోసం ఎవరో ఒకరు మా స్థానంలోకి రాక తప్పదు. ఇక మీకంటే యోగ్యుడైన వ్యక్తి ఇంకెవరుంటారు?
గురువర్యులు మహారాజా, గురువర్యులు గురువర్యులు నాకంటే యోగ్యులు. పైగా ఈయనకు ఒక మహారాజుగా అనుభవం కూడా ఉంది.
నిజం చెప్పారు, నిజం చెప్పారు. నేను కాదు, ఒకవేళ మహారాజు చెప్తే నేను
వద్దు గురువర్యా, వద్దు. కేవలం పండిత రామకృష్ణే ఈ పని చేస్తారు. మా నిర్ణయం రేపు ప్రాతకాలం నుంచే అమలవుతుంది. రేపు ప్రాతకాలం నుంచే పండిత రామకృష్ణ తన కుటుంబంతో సహా మా రాజభవనంలో రాజులాగా మారి ఉంటారు. ఇక మేము పండిత రామకృష్ణ నివాసానికి వెళ్ళి ఉంటాము. రేపటి నుంచి పండిత రామకృష్ణ మూడు రోజుల దాకా పూర్తి స్వతంత్రంతో రాజ్య కార్యకలాపాలు చూసుకుంటారు. ఇక రేపటి నుంచి మేము అదే చేస్తాము. పండిత రామకృష్ణ ఏది చేసేవారు అంటే మహారాజు ప్రత్యేక సలహాదారు పని. మహారాజు రూపంలో ఇదే రాబోయే మూడు రోజుల దాకా మా చివరి ఆదేశమవుతుంది.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
అవును, చెప్పండి పండిత రామకృష్ణ, ఒక మహారాజులమైనందుకు మేము చేసే పనులేమిటి?
విజయనగరాన్ని పాలించడం, మా అందరికీ ఆదేశాలు ఇవ్వడం.
అంటే మీ ఉద్దేశం ఏమిటంటే ఒక రాజు కేవలం ఆదేశాలే ఇస్తారు. మేమొక నిర్ణయం తీసుకున్నాము. మూడు రోజుల దాకా పండిత రామకృష్ణ మాకున్న కర్తవ్యాల్ని నిర్వహిస్తారు.
రామకృష్ణ పండితుడా, నేను ఇలా జరగనివ్వను. నేను నిన్ను మూడు రోజుల దాకా కాదు కదా, మూడు క్షణాలు కూడా మహారాజు కానివ్వను, అస్సలు కానివ్వను.
ఒరే మణి, నాకు తెలిసి మన ఈ ముసలాడి మెదడులో కొత్త కుతంత్రం ఏదో నడుస్తున్నట్టుంది.
ఎన్ని కుతంత్రాలైనా చేసుకొని, కానీ ఈ ముసలాడు పండిత రామకృష్ణ మహారాజు కాకుండా ఆపలేడు. చూస్తూ ఉండు.
ఏమో తెలీదు.
అన్నట్టు రామా, అమ్మకు శారదకు నువ్వు రాజువు కాబోతున్నావని తెలిసినప్పుడు వాళ్ళు ఎంత సంతోషపడతారో.
బంధు, ఇది సంతోషించాల్సిన విషయం కాదు. అనవసరంగా మహారాజుతో వివాదం జరిగింది. అసలు నేను ఒక రాజు కర్తవ్యాలను ఎలా నిర్వర్తించగలను? లేదు లేదు, ఏం జరిగిందో అది అనుచితమనిపిస్తోంది.
ఓ, నువ్వు వచ్చేసావా?
లేదు, ఇంకా రావడం మిగిలి ఉంది. అసలు ఇదంతా ఏంటి? మీరిద్దరూ ఎందుకు ఇలా చేస్తున్నారు?
ఎలా అయితే ఒక రాజమాత చెయ్యడం మంచిదో అలాగే చేస్తున్నాను. మహారాణి శారదా, మీరు సంతకెళ్ళి కూరగాయలు తీసుకురావాలి. అలాగే నీళ్లు కూడా నింపాలి. శయ్య మరమ్మతు కూడా చేసి తీరాల్సిందే. కూర్చుంటే కిర్రు కిర్రుమంటూ ఖచ్చితంగా ధ్వని చెయ్యాలి. ఆ అలాగే మీరు భోజనం కూడా వండాలి, ఇంటిని కూడా శుభ్రం చేయాలి. అన్నట్టు గుర్తుంచుకోండి, భాస్కర్కు పాలు కూడా పట్టాలి.
చాలు చాలు, నాన్నను కొంచెం ఊపిరైనా తీసుకునివ్వు. వచ్చాడు లేదో పనుల పట్టిక చదువుతున్నారా?
ఓ శారద మహాతల్లి, సంత నుంచి నేను కూరగాయలు తీసుకొస్తాను, శయ్య కూడా బాగు చేస్తాను. కానీ భోజనం వండడం, ఇల్లు శుభ్రం చేయడం, అలాగే భాస్కర్కు పాలు పట్టడం, ఇవన్నీ నీ పనులు కదా.
హా, నేను విజయనగరానికి మహారాణిని. నేనిలాంటి చిన్న చితకా పనులు అస్సలు చెయ్యను. రండి రాజమాత.
కానీ రాజును నేను కదా. అరే
రామా, రాబోయే మూడు రోజులు నీ జీవితంలో కష్టమైన రోజులు కాబోతున్నాయి.
నువ్వన్నది నిజమే బంధు, నాకు కూడా అలాగే అనిపిస్తుంది.
రామా, అంత పెద్ద బాధ్యత తీసుకోమని ఎవరు చెప్పారు నీకు?
అసలు నేను నా మీద పడిన రాజు బాధ్యత గురించి ఆందోళన పడ్డం లేదు. నేనేం ఆలోచించి ఆందోళన పడుతున్నానంటే మహారాజు ముఖ్య సలహాదారు పని ఎలా చేస్తాడా అని. నా గురించి నాకేం బెంగలేదు, మహారాజు గురించే బెంగగా ఉంది.
ఏదైతే జరిగిందో అది అనుచితమే, కానీ నువ్విప్పుడు ఇది ఆలోచించు. ఇప్పుడు నేను మహారాజు గారి పిలకను. ఇక నాకు మంచి మోతాదులో తాగడానికి నూనె దొరుకుతుంది రామా.
నోరు మూసుకో.
నాకు నమ్మకమే కలగడం లేదు. అశ్వవాహన సేనకు సైన్యాధ్యక్షుడు మా ఎదురుగా నిలబడ్డారా? ఇంతకీ అశ్వాలు ఎక్కడున్నాయి?
గడ్డి మేయడానికెళ్ళాయి.
మహాశయ, మేము మా కోసం అలాగే రాజ్య సైన్యం కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
చాలా మంచిది. నేను మీ నుంచి ఆశించేది ఇదే. వినండి, ఒక దొంగ ఈ ప్రాంతంలో కల్లోలాన్ని సృష్టిస్తున్నాడు. నాకు గూఢచారుల ద్వారా సమాచారం అందింది, ఈ రోజు రాత్రి తను పాడుబడిన గుహలోకి రాబోతున్నాడని.
మీరేవి బెంగపడకండి మహాశయ, మేము తనని బంధించి మీ ముందుకు తీసుకుని వస్తాం.
వద్దు, మీరు తనని బంధించి నా ముందుకు తీసుకురాకూడదు. అతన్ని బంధించి మూడు రోజుల దాకా అక్కడే ఉంచాలి. ఇక మూడు రోజుల తర్వాత చంపకూడదు, విముక్తి కలిగించండి.
అతన్ని చంపేస్తాం.
అలాగే మహాశయ.
కానీ గుర్తుంచుకోండి, ఆ దొంగ చాలా తెలివైనవాడు. వేషభాషల్ని మార్చడంలో నైపుణ్యం గలవాడు. ఎవరి వేషంలోనైనా రాగలడు. రాజ్యాధికారి వేషంలో కూడా రావచ్చు. కానీ నాకు గూఢచారుల ద్వారా సమాచారం అందింది, ఈ రోజు తను రామకృష్ణ పండితుడి వేషంలో పాడుబడిన గుహలోకి రాబోతున్నాడు అని.
పండిత రామకృష్ణ?
కానీ
ప్రశ్నలేస్తున్నావా? ఇప్పుడు నాకు అర్థమైంది మిమ్మల్ని విజయనగర సైన్యంలోకి ఎందుకు నియమించుకోలేదు. ఇదే కారణం. ఆదేశాల్ని పాటించడం మంచిది. అనుమానాలు సందేహాలు ఉండొద్దు. సైన్యాధ్యక్షుడు ఒకసారి ఆదేశం ఇచ్చాడంటే ఇచ్చేసినట్టే.
మీరనుకున్నది తప్పకుండా సఫలమవుతుంది.
త్వరగా వెళ్ళి పని మొదలు పెట్టండి. ఇప్పుడొస్తుంది ఆనందం.
మహారాజుల వారు రామకృష్ణ పండితుణ్ణి మూడు రోజుల దాకా దర్బారులో చూడకపోవడంతో ఆందోళన పడతాడు. దాంతో మహారాజుకేమనిపిస్తుందంటే రామకృష్ణ పండితుడు రాజు కర్తవ్యానికి భయపడిపోయి పారిపోయాడు అని. అలాగే తన బాధ్యతని నిర్వహించలేదన్న ఆరోపణ కింద రామకృష్ణ పండితుడికి శిక్ష పడుతుంది. నేను కోరుకునేది అదే కదా.
అది సరే గురువుగారు, కానీ మీ ధనిమణిలకు చెప్పండి, ఆ పండిత రామకృష్ణ
అంత అర్ధరాత్రి పూట గుహలోకి ఎందుకు వెళ్తాడు?
అది నేను ముందే ఆలోచించి పెట్టాను.
వీళ్ళంతా ఎవరు?
ఇదేంటి?
అయ్యో మహారాణి గారు, మీరెందుకు కష్టపడుతున్నారు? నేను తీస్తాను కదా. మహారాజు కృష్ణదేవరాయల ప్రాణాలకు ప్రమాదం. ఆయన సామాన్య వ్యక్తిలా మారడం ఈ ప్రమాదాన్ని ఇంకా పెంచుతుంది. వివరంగా తెలుసుకోవాలనుకుంటే అర్ధరాత్రి పాడుబడిన గుహలోకొచ్చి కలు.
పత్రంలో ఏం రాసింది?
ఏం లేదు, ఏం లేదు. ఇదిగోండి మీ కూరగాయలు. పాడుబడిన గుహలోకా?
రామకృష్ణ పండితుడి పనైపోయినట్టే. పెద్దొచ్చాడండి రాజు కావడానికి. ఇక రాత్రైతే చాలు, నేను దొంగచాటుగా వెళ్ళి స్వయంగా నా నేత్రాలతో రామకృష్ణ పండితుణ్ణి బంధిస్తూ ఉండటాన్ని చూస్తాను. ఎవరు?
ప్రణామాలు గురుదేవా.
ప్రణామాలు ప్రణామాలు. చెప్పండి, ఈ సమయంలో వచ్చారేంటి?
గురుదేవా, మహారాజు మిమ్మల్ని వీలైనంత త్వరగా రమ్మన్నారు.
ఆ మహారాజుల వారు ఇప్పుడు నన్నెందుకు రమ్మన్నట్టు? పదండి.
అసలు నేను విన్నదేంటి మహారాజా, మీరు మూడు రోజుల దాకా ప్రత్యేక సలహాదారుడిలా మారుతారా? ఇక పండిత రామకృష్ణ మహారాజా?
అవును మహారాణి చిన్నాదేవి, ఆ తల్లి కలలోకొచ్చి ఏం సంకేతమిచ్చిందో దాన్ని పూర్తి చెయ్యక తప్పదు. పండిత రామకృష్ణ ప్రజలతో ముడిపడి ఉన్నాడు. ఆయనకు ప్రజలతో మంచి సంబంధాలున్నాయి. మాకేమనిపిస్తుందంటే ఆయన పదవిలో ఆసీనులయ్యి మేము ప్రజలతో అవే సంబంధాలు స్థాపించుకోవచ్చని. ఆ తల్లి ఆదేశాన్ని పాటించడం కోసం ఒక ప్రత్యేక సలహాదారు పదవి కంటే ఉత్తమమైన పదవి ఇంకేది ఉండదు మహారాణి చిన్నాదేవి. ఎలాగూ పండిత రామకృష్ణకేమనిపిస్తుందంటే ఒక రాజు కేవలం ఆదేశాలే ఇస్తాడని. ఇప్పుడు ఆయనకి తెలిసొస్తుంది.
ఏంటి మహారాజా?
మేమేమంటున్నామంటే మహారాణి చిన్నాదేవి, మాకంటే ఎక్కువగా పండిత రామకృష్ణ గురించే బెంగపడుతున్నాము. రేపు ఆయన మీద ఒక రాజు యొక్క భారం పడినప్పుడు మేమేమనుకుంటున్నామంటే ఆయన కోమలమైన భుజాలు ఈ భారాన్ని మోయగలవా అని.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు గురువర్య. ప్రణామాలు మహామంత్రి.
ప్రణామాలు మహారాణి గారు.
ప్రణామాలు.
మహారాజా, మీరు మమ్మల్ని రమ్మన్నారా?
అవును మహామంత్రి గారు, మాకేమనిపిస్తుందంటే పండిత రామకృష్ణుల వారికి ఈ రాజకీయ కర్తవ్యాన్ని నిర్వహించటం కొంచెం కష్టం అనిపిస్తుంది. అందుకే మేమేమనుకుంటున్నామంటే,
మీరు మమ్మల్ని రమ్మని చాలా మంచి పని చేశారు మహారాజా. అబ్బా, అంటే మేం కూడా మీకు ఇదే చెప్పాలనుకుంటున్నాం. రామకృష్ణ పండితుడు మహారాజు కావడం అసాధ్యం. అవును, ఆయనకు అనుభవం కూడా లేదు. అదే నాకు.
గురువర్య, మేము ఇదే విషయంలో మీ ఇద్దరికీ కొన్ని నిర్దేశాలు ఇవ్వడం కోసమే రమ్మన్నాము. మా కోరికేంటంటే రాబోయే మూడు రోజుల దాకా మీరిద్దరూ పండిత రామకృష్ణకి సహకరించాలి. మహామంత్రి గారు మీరు పాలన, అలాగే గురువర్య మీరు విధి నియమాలు, అలాగే ధర్మ నిర్ణయాల్లో పండిత రామకృష్ణకి సహాయం చేయాలి.
మహారాజా, నేను రామకృష్ణ మహారాజా నేను రామ
తమరి ఆజ్ఞ తమరి ఆజ్ఞ తమరి ఆజ్ఞ మహారాజా.
నేను రామకృష్ణ పండితుడికి ఎందుకు సహాయం చేయను మహారాజా? చేస్తాను మహారాజా, చేస్తాను.
అద్భుతం! మేము మీ నుంచి ఇదే ఆశిస్తున్నాము. ఇక మీరు బయలుదేరండి.
మహారాజా.
ప్రణామాలు మహారాజా.
మహారాణి చిన్నాదేవి, రేపట్నుంచి మనం ఒక సాధారణ నాగరికుల్లా జీవితాన్ని గడపాల్సి ఉంటుంది. మీరు సిద్ధంగా ఉన్నారని ఆశిస్తున్నాము. ఆ తల్లి చూపించిన మార్గం వల్ల మనకు తప్పకుండా లాభం ఉంటుంది. ఇది మాకున్న నమ్మకం. ఒక సాధారణ నాగరికుల జీవితాన్ని సాగించటం ప్రత్యేక అనుభవం అవుతుంది. ఏమంటారు మహారాణి?
మహారాజా, నేను చాలా ఆతృతగా ఉన్నాను. జీవితంలో కొంచెమైనా మార్పు రావడం చాలా అవసరం.
అవును, అయితే సిద్ధంగా ఉండండి మహారాణి.
ఇక మీరు కూడా సిద్ధంగా ఉండండి. విజయనగర సామ్రాట్ కృష్ణదేవరాయ.
కొత్వాల్ గారు, ఇది ఎవరో చేసిన పరిహాసం కూడా కావచ్చు, కానీ మహారాజు రక్షణకు సంబంధించింది కాబట్టి విచారణ చేయక తప్పదు.
పండిత రామకృష్ణ గారు, మీరు చెప్పింది నిజమే. మీరేం బెంగపడకండి. నేనే స్వయంగా రాత్రి ఆ పాడుబడిన గుహకు వెళ్తాను, అలాగే పరిశీలిస్తాను. ఒకవేళ అక్కడ ఎవరైనా నాకు దొరికితే నా చేతుల నుంచి తప్పించుకోలేడు. మీకు తెలుసు కదా గతంలో నేను ఎన్ని సాహసోపేత పనులు చేశానో. చూడండి పండిత రామకృష్ణ గారు, నేను ఒక్కడే పులితో పోరాడాను, బందిపోట్లతో పోరాడాను. ఇలా అడక్కండి నేను ఎక్కడెక్కడా అలాగే ఎవరెవరితో పోరాడాను.
లేదు లేదు లేదు, నేను అడగను, నేను అడగలేను. వస్తాను, సరేనా? లేదు లేదు, నేను కోత్వాల్ మీద నమ్మకంతో ఉండలేను. మహారాజు రక్షణకు సంబంధించింది. నిజం తెలుసుకోకుండా ఒకవేళ నేను మహారాజు నా నివాసానికి రాకుండా ఆపానంటే ఆయన అస్సలు ఒప్పుకోరు. పత్రంలో ఎంత నిజముందో అది తెలుసుకోవడం కోసం నేను పాడుబడిన గుహలోకి వెళ్ళక తప్పదు.
పాడుబడిన గుహలో ఒక బాబా రాత్రి కలుస్తాడు. ఆయన ఆశీర్వాదం లభించిందంటే మనుషులు ప్రియమైన వాళ్లు కావడానికి శక్తి లభిస్తుంది. ఎప్పుడైనా అవకాశం దొరికితే అర్ధరాత్రి పాడుబడిన గుహకు వెళ్ళు.
నేను గులువల్లులకు ప్రియమైన వాడిని కావాల్సిందే. అప్పుడైనా శిక్షణ పూర్తవగలదు. రాత్రి పాలుబడిన గుహలోకి మంచిదైతే కాదు, కానీ నేను వెళ్ళక తప్పదు. తల్లి, లామాకు ఈ విషయం ఎప్పటికీ తెలియనివ్వకు, లేదంటే తను నన్ను చాలా కోప్పడతాడు.
జాగ్రత్త కొత్తవాళ్ళ మహాశయ, ముందు పాడుబండ గుహ ఉంది.
ఏంటి? అయితే ఇక్కడే ఆగి ఏం చేస్తున్నాం? పదండి, వెనక్కి వెళ్దాం, వెనక్కి వెళ్దాం పదండి. అరే ఆగండి ఆగండి.
ఒకవేళ నేను భయపడిపోయి గుహలోకి వెళ్లలేదని పండిత రామకృష్ణకు తెలిసిపోయిందంటే నాకు శిక్ష పడుతుంది. రేపటి నుంచి ఆయనే రాజు కర్తవ్యాన్ని నిర్వహించబోతున్నాడు. బహుశా నన్ను పిరికివాడనుకొని కొత్వాల పదవి నుంచి తొలగిస్తాడేమో. అబ్బా, వెళ్ళక తప్పేలా లేదు. ఇదెక్కడి సమస్య? సైనికులారా, మనం ఈ పాడుబండ గుహలోకి ఒకసారి పరిశీలించడానికి వెళ్ళక తప్పదు. రండి రండి, మీరందరూ నా పక్కనే ఉండాలి. రండి, అటు ఇటు వెళ్ళకూడదు. ఆ రండి రండి, నాతో పాటు ఉండాలి మీరు.
ఆగండి, కప్పుకోండి, పదండి.
చూడు గుండప్ప, ఈ పాడుబడిన గుహకు ఎవ్వరూ వచ్చిపోయేవాళ్ళు లేరు. నిన్ను ఎలాంటి చీకటి గదిలో నేను బంధిస్తాను తెలుసా? అక్కడ నిన్ను ఎవ్వరూ ఎప్పటికీ వెతకలేరు. నీ దగ్గరి సంబంధీకులకు సమాచారం తెలిసేటప్పటికీ బాగా ఆలస్యం అయిపోతుంది. ఇక నాకు పూర్తిగా శాశ్వతంగా విముక్తి లభించి తీరుతుంది. <laughs>
చూడండి, బహుశా వీడు అదే దొంగ అనుకుంటా.